హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం దిబ్బ రొట్టె పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఆల్రెడీ చేశాను, నా ఛానల్లో ఉంది, అయినా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, ఇంకా తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, బాగా వచ్చిందండి. ట్రై చేయండి మీరు కూడా. వేడి వేడి దిబ్బ రొట్టెలో నెయ్యి పంచదార వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి కారం పొడి కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. దిబ్బ రొట్టె ఎలా తిన్నా బాగుంటుంది, ట్రై చేయండి. క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది, మన హెల్త్కి చాలా మంచిది. ఆడపిల్లలకి నడుము గట్టి పెడుతుందన్నమాట. పెళ్ళైన వాళ్ళకైనా పెళ్ళి కాని వాళ్ళకైనా చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. అబ్బాయిలకు కూడా మంచి హెల్త్ బలం అన్నమాట మినప్పప్పు కాబట్టి. నేను చూపించే ఈ కప్పుతోటి 3 కప్పులు మినప్పప్పు వేస్తున్నాను. మినప్పప్పు దాంతోపాటు ఈ గ్లాస్లో పావు కప్పు ఇడ్లీ రవ్వ అన్నమాట. ఇడ్లీ రవ్వ ఎందుకంటే క్రిస్పీగా రావడం కోసం వేస్తున్నాను. మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను అనమాట. ఇంకా కొద్ది కొద్దిగా ఒక్కొక్క దిబ్బ రొట్టె కోసం ఎంత సరిపడుతుందో అంత వేసేసుకొని మిక్సీ జార్లో ఉప్పు కూడా తగిన కొద్దిగా వేసుకోండి. పిండి మాత్రం బరకగా పట్టుకోండి, అప్పుడు బాగుంటుంది తినేటప్పుడు. మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, సరిపోతుంది. ఆయిల్ని స్టవ్ వెలిగించేసి ఆయిల్ని ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా హీట్ వచ్చినప్పుడు పిండిని వేసుకోండి, అప్పుడు అంటుకోకుండా వస్తుందన్నమాట. ఆయిల్ కాగితేనే చక్కగా వస్తుంది దిబ్బ రొట్టె. ఎప్పుడైనా సరే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నూనె కాగకుండా వేశారంటే కళాయికి అంటుకుపోతుంది. ఈ టిప్పు మాత్రం మర్చిపోకుండా ఫాలో అవ్వండి. ఇంకా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి, పిండిని వెడల్పుగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకోండి. ఎందుకంటే పైనంతా చక్కగా ఉడకాలి కాబట్టి, కింద ఎలాగూ బాగా ఉడుకుతుంది, కాలుతుంది బాగా. పైన మూత పెడితే పైన కూడా కుక్ అవుతుంది. ఇంకా మూత పెట్టి ఒక 11 to 12 minutes ఉంచుకోండి. బాగా కాలిన తర్వాత టర్న్ చేసుకుందాము. ఇంకా ఆయిల్ 3 స్పూన్స్ సరిపోదు అనిపిస్తే ఈ టైంలో ఇలా ఒకసారి తీసుకొని అలా పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. సరిపోతుంది అనిపిస్తే అవసరం లేదు.
ఈ చిన్న స్పూన్ తోటి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. అప్పుడు రెండు వైపులా ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. టర్న్ చేసినాక మాత్రం మూత పెట్టకండి. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, బాగా వచ్చింది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి, హెల్త్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నా దిబ్బ రొట్టె అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూడండి రెండు వైపులా చూపిస్తున్నాను, కాలుతుంది చేయి పట్టుకుంటే. చూడండి కలర్ఫుల్గా భలే ఉంది కదా. Bye friends.